idtv మన ఉనికి మన వాణి.
BJP fire brand MLA Raja Singh విషయంలో పార్టీ నాయకత్వం చాలా సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. వరుసగా ఆయన చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలతో పార్టీకి నష్టం కలుగుతుందని సీనియర్ నేతలు భావిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే ఓసారి సెన్సేషన్కు గురైన ఆయన రోజులు గడుస్తున్నా తన తీరు మార్చుకోవడం లేదని, పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతూనే ఉన్నారని నాయకత్వం కూడా అసంతృప్తిగా ఉన్నట్లుగా వినిపిస్తుంది. అందుకే అతి త్వరలో Raja Singh ను పార్టీ నుంచి పంపించేస్తారన్న మాట Telangana BJP వర్గాల్లో బలంగా చక్కెర్లు కొడుతుంది. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చినా సరే ముఖ్యమంత్రి దగ్గరకు BJP నేతలు రహస్యంగా వెళ్లి కలుస్తారని, BJP రాష్ట్ర అధ్యక్షుడిని రాష్ట్ర కమిటీ గనుక నియమిస్తే రబ్బర్ స్టాంప్గానే మిగిలిపోతాడంటూ మరోసారి Hyderabad స్థానిక సంస్థల ఎన్నికల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ గులాంగిరి చేసేవారికే పోస్టులు, టికెట్లు ఇస్తారంటూ ఇంకోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు BJP fire brand MLA Raja Singh. ఆయన మీడియా ముందుకు వస్తున్నారంటే ప్రత్యర్థి పక్షాలు భయపడాల్సింది పోయి సొంత పార్టీ నేతలే ఆందోళన పడాల్సి వస్తుంది. ఎప్పుడు ఎలాంటి బాంబు పేలుస్తారన్నది అర్థం కాక Raja Singh తీరుతో టెన్షన్కు గురవ్వాల్సి వస్తుంది. ఈ విషయంపై BJP నాయకత్వం సీరియస్గా ఉందని ఇప్పటికే Raja Singh తీరుపై ఓ రిపోర్ట్ రెడీ అయిపోయిందంటూ తెలుస్తుంది. త్వరలోనే ఈ రిపోర్ట్ను హైకమాండ్కు రాష్ట్ర నాయకత్వం పంపించబోతుందని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇన్నాళ్ళు ఓపికతో ఉన్నామని, ఇక అంత ఓపిక పడాల్సిన అవసరం లేదని స్టేట్ లీడర్షిప్ స్పష్టమైన నిర్ణయానికి వచ్చిందని పేరు చెప్పడానికి ఇష్టపడని కొందరు నేతలు చెప్తున్నారు. వినిపిస్తున్న గుసగుసలు నిజమైతే వచ్చే వారంలోనే Raja Singh పై వేటు ఖాయమని అభిప్రాయం కూడా BJP ఆఫీస్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇదే జరిగితే ఖచ్చితంగా Hyderabad లో BJP కి నష్టమే అంటూ ఆ పార్టీ కార్యకర్తలు భావిస్తున్నారు. Raja Singh వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంది నిజమే, కానీ అందులో వాస్తవాలెంత అన్నదానిపై కనీస విచారణ చేయాల్సిన బాధ్యత లేదా అని ఆయన అభిమానులు ప్రశ్నిస్తున్నారు. నాయకత్వం అంటే కిషన్ రెడ్డి ఒక్కరో మరో సీనియర్ నేతో కాదని, పార్టీ నుంచి గెలిచిన ప్రతి ప్రజా ప్రతినిధులతో పాటు అట్టడుగు కార్యకర్తల వరకు అంతా కలిసొస్తేనే పార్టీ అని స్పష్టం చేస్తున్నారు. ప్రశ్నించడమే తప్పైతే ఇక పార్టీ అభివృద్ధి ఎలా అంటూ సీరియస్ అవుతున్నారు. BJP భావోజలాలపై హిందుత్వాన్ని బలంగా పాటిస్తూ సిద్ధాంతం కోసం కట్టుబడి పనిచేసే నాయకుడు తమ Raja Singh అని కామెంట్ చేస్తున్నారు. అలాంటి నేతను వదులుకుంటే BJP కి నష్టమని అభిప్రాయపడుతున్నారు. Raja Singh అభిమానులు, అనుచరుల అభిప్రాయం ఎలా ఉన్నా పార్టీ నాయకత్వంపై, నిర్ణయాలపై నెగిటివ్గా మాట్లాడడం మాత్రం తప్పని సీనియర్ నేతలు అభిప్రాయపడుతున్నారట. అందుకే Raja Singh విషయంలో సంచలన నిర్ణయాన్ని తీసుకునే దిశగా అవసరమైన రిపోర్ట్ను సిద్ధం చేస్తున్నారని వినిపిస్తుంది. ఇది రాను రాను BJP లో ఎలాంటి పరిస్థితికి దారితీస్తుందన్నది పార్టీ వర్గాలతో పాటు రాజకీయాలను గమనిస్తున్న సామాన్య ప్రజానికంలోనూ చర్చనీయాంశంగా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని Subscribe చేసుకోండి.